హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఉప్మా అండ్ అందులోకి కాంబినేషన్గా పల్చటి పల్లీ చట్నీని అయితే చూపించబోతున్నానండి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్మా అంటే తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టారు అంటే లొట్టలు వేసుకుంటూ తింటారండి, అంత టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ఇలా నేను చేసినట్లుగా మీరు కూడా ట్రై చేసి తిని చూసి నాకు కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అని క్లిక్ చేశారు అంటే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వీడియోని చూడగలుగుతారు. ముందుగా చట్నీ కోసం పల్లీల్ని వేయించుకుంటున్నాను. కడాయిలో నేను ఈ విధంగా లో ఫ్లేమ్లో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను తీసుకొని నిదానంగా ఫ్రై చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాము అంటే లోపల వరకు వేగి చట్నీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా పల్లీలు అనేవి చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి చట్నీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసి ఈ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లో వేసుకొని ఈ పల్లీలు అలాగే పచ్చిమిర్చి పూర్తిగా చల్లారిపోయేంత వరకు మనం చల్లార్చుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని ఈ చల్లార్చుకున్న పల్లీలు అలాగే పచ్చిమిర్చిని వేసి అందులోకే 2 రెమ్మల వెల్లుల్లిపాయలు అలాగే ఒక పావు టీ స్పూను అల్లాన్ని కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా వేసుకోవాలి. 2 రెమ్మల చింతపండు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లో వేసుకొని మనం ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసుకొని మనం లో ఫ్లేమ్లో ఈ తాలింపును అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తాలింపుని తీసుకెళ్ళి మనం చట్నీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము అంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ చట్నీ ఉప్మాలో కాబట్టి కొంచెం లూజ్గానే చేశాను. అదే మనం ఇడ్లీ అలాగే ఏ టిఫిన్లోకైనా అయితే కొంచెం థిక్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఉప్మా కోసం కడాయిలో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు పచ్చిపప్పు అలాగే మినపగుండ్లు, ఆవాలు, జీలకర్రని వేసి లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఆనియన్ని ఈ విధంగా పొడవుగా చాప్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక ఎండుమిర్చి, అలాగే 3 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లాన్ని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు ప్లేస్లో మనం పల్లీలను కూడా వేసుకోవచ్చండి, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. ఈ విధంగా తాలింపు అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు రవ్వకు మనం 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఈ విధంగా కొలుచుకొని పక్కన పెట్టుకొని వేసుకుంటున్నాను. అందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఈ విధంగా వాటర్ అనేది మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్లో రవ్వను అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ కంటిన్యూస్గా కలపాలండి, లేకపోతే రవ్వ అనేది ఉండలు కడుతుంది. ఈ విధంగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ రవ్వను వేసుకొని, రవ్వ వేసుకోవడం అయిపోయిన తర్వాత కూడా ఒక నిమిషం కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నాము అంటే మనకి రవ్వ అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా మంచిగా కుక్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మనకి ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా అయితే రవ్వ అనేది కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన రవ్వని మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాము అంటే ఈ రవ్వ అనేది చక్కగా ఉడికిపోయి మనకి దగ్గరగా ఉడికిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా ఉప్మా చేసుకొని అందులోకి పల్చటి చట్నీని వేసుకొని తిన్నాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.